వెంకటరమణ గోవింద గోవింద. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న పురాతనమైన ఆలయం 800 సంవత్సరాల నాటి స్వయంభు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయం హైదరాబాద్లోని ఉప్పలకి దగ్గర గల జోడిమెట్లలో ఉన్నది. పురాతనమైన స్వయంభు వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని 1219వ సంవత్సరంలో నరసయ్య అనే భక్తుడు ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. చుట్టూ ఉండే ప్రాకారం మనం గమనిస్తేనే మీకు అర్థమవుతుంది ఈ ఆలయం ఎంత పురాతనమైనదో. ఈ ఆలయం పక్కనే ఉన్న శివాలయం కానీ, ఈ ఆలయం వెనక పక్క ఉన్న నాగశిలలు కానీ, స్వయంభు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కొండ రాయిలాగా ఉండే ఈ ఆకారం గర్భగుడి వెనక వరకు మనకి ఇస్తుంది. దాన్ని మన వీడియో ద్వారా మీరు చూడవచ్చు. గారు మాకు చెప్పిన కథనం ప్రకారం ఇక్కడికి 30 సంవత్సరాల క్రితం నరసమ్మ అనే భక్తురాలు వారి యొక్క కూతురికి ఎన్ని హాస్పిటల్లో చూపించినా కూడాను ఆమెకి ఆ పక్షవాతం అనేది తగ్గలేదంట. దానితో పాటు మెంటల్గా కూడా ఆవిడ డిస్టర్బ్గా ఉండేదట. అయితే కేసులో ఉండే ఒక కుటుంబం వారు చెప్తే విని ఈ ఆలయానికి వచ్చి ఈ ఆలయంలో ప్రదక్షిణ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కోనేరులో నీటిని సేవించి వెంకటేశ్వర స్వామి వారికి రోజు పూజలు చేయటం ప్రారంభించారు. కొన్ని నెలలు గడిచిన తర్వాత భక్తురాలికి పూర్తిగా పక్షవాతం నశించిపోయి అలాగే ఆమె యొక్క కండిషన్ కూడాను చాలా మెరుగ్గా అయ్యి తర్వాత ఆమె చిన్న కిరాణా షాప్ కూడా నడుపుకుందని పూజారి గారు చెప్పడం జరిగింది. ఎన్నో వాస్తవ కథనాలు ఈ ఆలయం గురించి ఇప్పుడు ఆ ఘట్కేసర్ చుట్టుపక్కల ఎవరిని అడిగినా కూడాను చెప్తారు. అయితే ఈ ఆలయం గురించి హైదరాబాద్లో ఉండే వాళ్ళకి చాలామందికి తెలియదు. మీరు హైదరాబాద్ చుట్టుపక్కల ఉండేటట్టయితే జోడిమెట్లలో ఉప్పల్ నుంచి జోడిమెట్ల వెళ్ళే రహదారిలో జోడిమెట్ల కమాన్ నుంచి మనం 3 నుంచి 4 కిలోమీటర్ల లోపలికి వెళ్తే ఈ ఆలయం వెంకటాపురం అనే గ్రామంలో వస్తుంది. తప్పకుండా ఈ ఆలయాన్ని మీరు మీకు వీలైనప్పుడు దర్శించండి. ఈ వీడియో అందరికి నచ్చిందని ఆశిస్తున్నాను.
ఆవు దగ్గరికే బా. అవును, కరెక్ట్. రే పొడి.